హాయ్, అందరూ ఏం చేస్తున్నారు? వర్షం వస్తుంది అనుకుంటా హైదరాబాద్లో. సరే, ఈరోజు ఏంటంటే ఒక నాలుగు రోజుల నుంచి ఒక స్పెషల్ టాపిక్ నడుస్తుంది, దాని మీద మాట్లాడదాం అనుకుంటున్నాను. ఈ లవ్ మ్యాటర్స్ ఉన్నాయి చూసారా, ఈ వెళ్ళే కొలది ఒక డెలికేట్గా తయారవుతున్నాయి. అమ్మాయి అబ్బాయి లవ్ చేసుకుంటున్నారో, వాళ్ళు వాళ్ళు ఏదో ఒకటి పడుతున్నారో బాగానే ఉంటుంది. కానీ మధ్యలో ఎవళ్ళు ఒకరినొకరు మోసం చేశారని చెప్పి అమ్మాయి అబ్బాయిని మోసం చేసింది, అబ్బాయి ఏమో అమ్మాయిని మోసం చేశాడని చెప్పేసి ఫ్యామిలీ మొత్తాన్ని మర్చిపోయి వీళ్ళు ఇష్టం వచ్చినట్టు ఉంటున్నారు. లవ్ చేసుకోవడం తప్పు కాదు, కానీ ఒకసారి ఆలోచించండి. లవ్ చేసుకున్నామని చనిపోతున్నారు, సూసైడ్ చేసేసుకుంటున్నారు, మళ్ళీ క్లైమాక్స్లో ఒకటి రాస్తున్నారు, సారీ అమ్మ సారీ నాన్న. మొన్న ఒక అబ్బాయి చనిపోయాడు, మంచిర్యాల అబ్బాయి. తన గురించి లాస్ట్ ఈ మంతే సెవెంత్ని చనిపోయాడు. సో తన గురించి చాలామంది పోస్టులు పెడుతున్నారు, షేర్ చేస్తున్నారు. తను కానీ తను చనిపోవడం అనేది ఎంతవరకు కరెక్ట్ అసలు? ఇప్పుడు మేబీ ఇప్పుడు ఈ లవ్లో చాలామంది ఉండి ఉండొచ్చు, వాళ్ళకి కూడా చెప్తున్నాను. మాకు క్రష్లు ఉన్నాయండి, మాకు బోల్డ్ లవ్లు ఉన్నాయి, మేము లవ్ చేసాం. ఫ్రాంక్గా మాట్లాడుకుంటే టెన్త్ క్లాస్ నుంచి స్టిల్ ఇప్పుడు చదువుతున్న వాళ్ళు, చదువు అయిపోయిన వాళ్ళకి ఎన్ని క్రష్లు ఉంటాయి? టెన్త్ క్లాస్లో క్రష్, టెన్త్ అయిపోయిన తర్వాత వేరే వేరే కాలేజీలో జాయిన్ అవుతారు. కొన్ని రోజులు గుర్తుంటుంది ఆ అమ్మాయి, మర్చిపోతారు. మళ్ళీ ఇంటర్లో క్రష్, అది కూడా కొన్ని రోజులు గుర్తుంటుంది. అది అయిపోయిన తర్వాత మళ్ళీ డిగ్రీలో క్రష్. అవన్నీ కొద్ది కొద్దిగా కొన్ని రోజులు ఆ క్రష్లో కూడా కొంచెం పెయిన్ ఉంటుంది, మర్చిపోతారు కొన్ని రోజులు చూసి. అలాగే ఈ అమ్మాయిని కూడా మర్చిపోవచ్చు కదా. ఇప్పుడు చిన్న, తన పేరు చిన్న అని చెప్పేసి మంచిర్యాల అబ్బాయి, ఆ అమ్మాయి కోసం జాబ్ వదిలేశాడంట. అమ్మాయి గురించి హైదరాబాద్ వచ్చాడు, జాబ్ ట్రయల్స్ చేశాడు. చివరికి ఫోర్ ఇయర్స్ లవ్ చేసిన తర్వాత అమ్మాయి కాదంది అని చెప్పేసి ఒక డిస్క్రిప్షన్ రాసి తన ఫేస్బుక్లో పెట్టి సారీ అమ్మ సారీ నాన్న అని చనిపోయాడు. ఓకే, ఒక క్లారిటీగా ఒక విషయం చెప్తున్నాను. అమ్మాయి అబ్బాయిని లవ్ చేసి, అమ్మాయి అబ్బాయి ఇద్దరు ఇద్దరు లవ్ చేసుకుంటారు కదా, వాళ్ళ లవ్లో స్వార్థం ఉంటుంది. ఏంటో చెప్పమంటారా? అమ్మాయి ఏమనుకుంటుంది, తిను నాకు నచ్చాడు, తినతో లైఫ్ లాంగ్ నేను హ్యాపీగా ఉండాలి అనే స్వార్థం అమ్మాయికి ఉంటుంది. అమ్మాయి నాకు నచ్చింది, అమ్మాయి బాగుంది, అమ్మాయి నన్ను బాగా చూసుకుంటుంది, తినతో ఉండాలి లైఫ్ లాంగ్ అనే స్వార్థం అబ్బాయిది. సో వీళ్ళిద్దరి ప్రేమలో స్వార్థం ఉండొచ్చు. అది స్వార్థం అంటే అది ప్రేమ కాదు అని నేను అన్నా, అది కూడా ప్రేమే. స్వార్థం అంటే అదో అంటే వాళ్ళ ఇష్టం, మీ ఇద్దరం కలిసి బ్రతకాలి, లవ్ చేసుకున్నాం, ఒకరినొకరు ఇష్టపడ్డాం, కలిసి బ్రతకాలి అనే స్వార్థం వాళ్ళది. కానీ తల్లిదండ్రుల ప్రేమ ఉంటుంది చూసారా, వాళ్ళ దాంట్లో స్వార్థం ఉండదు. నా కొడుకు నాతోనే ఉండాలి, నా దగ్గరే ఉండాలి, దాన్ని నేను చూస్తా పెరగాలని ఏ తల్లిదండ్రులు కోరుకోరు. నా కొడుకు ఎక్కడున్నా సరే హ్యాపీగా ఉండాలి, ఏం చేస్తున్నా సరే సంతోషంగా ఉండాలి, మా మా దగ్గరికి రాకపోయినా పర్లేదు, ఎప్పుడో సంవత్సరంకి ఒకసారి రెండుసార్లు మమ్మల్ని చూస్తే చాలు, అంతేకాని ఎప్పుడు మాతో ఉండవసరం లేదు, ఆడెక్కడున్నా సరే సంతోషంగా ఉండాలని కోరుకునేది తల్లిదండ్రుల ప్రేమ.
ఇప్పుడు మిమ్మల్ని కన్నది ప్రేమించండి, అది ఒప్పుకోకపోతే చచ్చిపోండి అన్నది కాదు కదండి. ఏమో తనకి చాలా బాధలు ఉండి ఉండొచ్చు, చాలా పెయిన్ అనుభవి అనుభవించి ఉండొచ్చు. కానీ ఆ ఆ పెయిన్ ఉన్నప్పుడు తల్లిదండ్రులకు గుర్తు రావాలి కదా. ఇప్పుడు తల్లిదండ్రులు ఇప్పుడు అమ్మాయి మీద తనకి ఎంత ప్రేమ ఉందో తల్లిదండ్రులు కూడా అబ్బాయి మీద అంత ప్రేమ ఉంది. సో ఇప్పుడు లేడు, అందుబాటులో లేడు అబ్బాయి, ఇంకా ఇంకా రాడు. ఇప్పుడు ఆ తల్లిదండ్రుల పరిస్థితి ఏంటండి? ఇంకొక ఒక మేబీ టెన్ డేస్ బ్యాక్ అనుకుంటా ఇంకోటి జరిగింది. ఒక అమ్మాయి లవ్ చేసి వెళ్ళిపోయింది, ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. వాళ్ళ నాన్న నచ్చ చెప్పాడు, ఇది కాదమ్మా, కాదు నీకు మంచి సంబంధం చూసి చేస్తానంటే ఏమో అమ్మాయికి నచ్చింది, వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్న, వాళ్ళ చెల్లి, వాళ్ళ తమ్ముడు సూసైడ్ చేసుకున్నారు, ఆత్మహత్య చేసుకున్నారు. అంటే ఒక అమ్మాయి ప్రేమ నెగ్గించుకోవడానికి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. సో ఆ ప్రేమ వల్ల నలుగురు బలైపోయారు. ఇంకా విలువే ఉందన్న ప్రేమకి. అమ్మాయి లైఫ్ లాంగ్ హ్యాపీగా బ్రతకగలదా? లవ్ చేసిన వాళ్ళది తప్పని నేను అనట్లా, కానీ ఓకే విడిపోయినప్పుడు అమ్మాయికి వేరే రీజన్స్ ఉండొచ్చు, అబ్బాయికి వేరే రీజన్స్ ఉండొచ్చు. పోనీ ఒక అమ్మాయి మోసం చేసి ఉండొచ్చు, లేదంటే అబ్బాయి మోసం చేసి ఉండొచ్చు. ఆడెవడో మోసం చేస్తే మనం హ్యాపీగా ఉండాలి. హ్యాపీ మనం వాళ్ళు వాళ్ళు ఎదుర్కొన్న మనం హ్యాపీగా ఉండి, ఏ నువ్వు లేకపోయినా సరే నేను హ్యాపీగా ఉంటున్నాను అని చెప్పి చూపించి వాళ్ళకి బుద్ధి చెప్పాలి. కానీ మనల్ని ఇప్పటి నుంచో మన మీద చాలా హోప్స్ పెట్టుకుంటారు కదా అమ్మ నాన్న, ఒకసారి వాళ్ళ గురించి ఆలోచించాలి కదా. వాళ్ళ గురించి ఆలోచించాలి. ఒక నాలుగు సంవత్సరాల్లో ప్రేమించిన అమ్మాయి గురించి ప్రాణం వదిలేసే అంత ప్రేమ ఉంటే ఇరవై maybe twenty four years twenty three years పెంచారు, వాళ్ళకి ఎంత ప్రేమ ఉంటుందని పాపం ఎన్ని ఆశలు. ఏ మా వాడు ఇక్కడ జాబ్ చేస్తున్నాడు రా, మా వాడు అకౌంట్లో ఐదు వేలు వేసాడు రా, రెండు వేలు వేసాడు రా, మా వాడికి పాస్ అయ్యాడు, ఇలా ఒక్కొక్క మూమెంట్స్ ఉంటాయి చూసారా. వాళ్ళు ఆ మూమెంట్స్ కోసమే బ్రతుకుతారు. వాళ్ళు చివరి దాకా వచ్చిన తర్వాత నువ్వు మంచి వయసులో ఉన్నప్పుడు నువ్వు చేసే తప్పుడు పనుల వల్ల వాళ్ళు సఫర్ అవ్వకూడదు కదా. అందుకని చెప్పేసి లవ్ చేసే వాళ్ళందరికీ ఒకటే మాట, లవ్ చేయొద్దని అనట్లే. బోల్డ్ లవ్లు ఉంటాయండి, ఎన్ని ఉండవు, ఫన్నీ ఉంటాయి, సీరియస్ ఉంటాయి, అన్నీ ఉంటాయి, బోల్డ్ క్రష్లు ఉంటాయి. నిజం చెప్పండి, ఇప్పుడు దాకా ఈ వీడియో చూసే వాళ్ళు ప్రతి ఒక్కరు ఆలోచించండి, నిజం చెప్పండి, ప్రతి ఒక్కరికి క్రష్ ఉంటుంది. Tenth, inter, degree, so many crushes. కానీ ఆ క్రష్లు మర్చిపోగలిగిన వాళ్ళు ఇది ఎందుకు మర్చిపో? కొంతమంది అంటారు, ఏ వీడు ఇలా మాట్లాడుతారు, వీడికేం తెలుసు సిన్సియర్ లవ్ అని. మరి తల్లిదండ్రుల ప్రేమ కూడా అంతే కదా, వాళ్ళది ఎంత సిన్సియర్. ఇప్పుడు అమ్మ ఉంటుంది, ఇంటికి వెళ్తావు, ఇంటికి వెళ్ళిన వెంటనే మళ్ళీ నువ్వు ఊరు వెళ్ళేటప్పుడు నువ్వు అడగకుండానే అవి తింటావు అవి తింటావు అన్నీ వండి పెట్టి నాన్న హడావుడి చేస్తుంది. ఎందుకు చేస్తుంది? రేపు పొద్దున్న నువ్వు వాటికి సరిపడా డబ్బులు వెనక్కి పంపిస్తావనా, లేదంటే అమ్మ నువ్వు మురిపీలు చేసావు కదా రెండు వందలు అయింది, సమ్ ఏదో చేసావు కదా నాలుగు వందలు అయింది, నేను పంపించేస్తాను అని డబ్బులు వస్తాయని పంపుతుందా? ప్రేమతోనే కదా. సో ఆలోచించండి, ఎందుకంటే ఇలాంటి ఇప్పుడు తను చనిపోయాడు పాపం. సో అమ్మాయికి శిక్ష విధించాను ఏదో నా వల్ల మారిపోద్దని తను చనిపోయాడు. ఏమన్నా మారుతుందా? మహా అయితే అమ్మాయిని అందరూ తిట్టుకుంటారు లైఫ్ లాంగ్. ఓ ఇంకో పదిహేను రోజులు పోతే అతను ఎవడో మనకి గుర్తుండో మర్చిపోతాం అందరూ. కానీ వాళ్ళ తల్లిదండ్రులు మర్చిపోలేరు కదా. కన్న కొడుకు, ఎన్నో హోప్స్, జాబ్ చేసి హ్యాపీగా ఉంటాడు అందరి పిల్లల్లాగా అనుకుంటారు. ఎంత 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 బాధగా ఉంటుంది లైఫ్ లాంగ్. మేబీ చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ఇది రిక్వెస్ట్ మాత్రమే. చూసి వాళ్ళు దయచేసి అలాంటి పనులు చేయొద్దు. మీ వల్ల అయిందనుకోండి ఆ లవ్ని సక్సెస్ చేసుకోవడానికి పేరెంట్స్ని ఒప్పించే ప్రయత్నం చేయండి. లేదు అవ్వదు అంటే పేరెంట్స్ కూడా ఒప్పుకోకపోవచ్చు, ఎందుకంటే వాళ్ళకి చాలా ఉండుండొచ్చు, చాలా చాలా ఇమాజినేషన్స్ ఉండొచ్చు. అంటే మా అబ్బాయిని ఎలా చూసుకోవాలి, మా అమ్మాయిని ఎలా చూసుకోవాలి, ఇలా చెయ్యాలి ఇలా చెయ్యాలని. సో నచ్చకపోతే కన్విన్స్ చేయండి, కన్విన్స్ చేసి అంతగా కుదరకపోతే వదిలేయటం. మనం ఏం చేయాలి అంటే వాళ్ళని వదిలేసి వెళ్ళిపోయి, వదిలేసి ఇంట్లో నుంచి వెళ్ళిపోతే ఏమొస్తుందని బోల్డ్ కష్టాలు ఉంటాయి బయట. మీరు అవన్నీ ఫేస్ చేసి మళ్ళీ మీరు మీ ఇద్దరికి బయటికి వెళ్ళిపోయిన ఇద్దరికి మిస్అండర్స్టాండింగ్ వచ్చి మళ్ళీ వెనక్కి వచ్చి గొడవలు అయిపోయి ఆ పరువు పోయి, ఎందుకంటే అవన్నీ అన్నీ వేస్ట్ కదా. శుభ్రంగా ఆలోచించి కాసేపు ఒక్క ఆవేశం వచ్చినప్పుడు ఒక ఐదు నిమిషాలు ఆలోచించగలిగితే, అంటే అది కష్టం, మేబీ కష్టం అయి ఉండొచ్చు, కానీ ఆలోచించండి ఒక్కసారి ఇంట్లో వాళ్ళ గురించి ఆలోచించి దయచేసి అలాంటి పనులు చేయొద్దు. ఎందుకంటే హ్యాపీ లైఫ్. ఇప్పుడు ఒక హ్యాండిక్యాప్ని చూడండి, ఒక హ్యాండిక్యాప్ ఉంటాడు, ఆడు నిజంగా ఇలాంటి పని చేసిన చూసి ఏమనుకుంటాడో తెలుసా? నాకు తెలిసి వీడికి కాళ్ళు చేతులు భగవంతుడు కరెక్ట్గా ఇచ్చాడు, అయినా సరే ఇలా చేసుకున్నాడు, అదే నాకు ఇచ్చుంటే నా లైఫ్ బంగారులా లీడ్ చేసుకునేవాడిని అనుకుంటాడు. ఇప్పుడు కూడా అంతే. ఇప్పుడు ఒక మానసిక వికలాంగుని కానీ ఎవరన్నా చూసినప్పుడు మీరు ఒకటే ఫీల్ అవ్వండి, ఇప్పుడు ఏమీ లేకుండా తనే బ్రతుకు మీద ఆశతో అంతలా బ్రతుకుతున్నాడు, తన అవయవాలు తనకు సహకరించి సహకరించ సహకరించకపోయినా సరే. అలాంటిది మన అన్నీ బాగానే ఉన్నాయి కదా, ఎందుకు అలా అన్నీ బాగున్న వాళ్ళు కూడా ఏ అమ్మాయి తప్పితే ఇంకొక అమ్మాయి పెళ్లి చేసుకోదా, పోనీ అబ్బాయి తప్పితే ఇంకో అబ్బాయి మనకు దొరకడా, హ్యాపీగా చూసుకోడా? మన బిహేవియర్ని బట్టే కదా అవతల బిహేవియర్ ఉంటుంది. మీరు ఎంత మంచిగా ఉండి మీరు ఓకే ఇది ఎంత నమ్మకంగా ఉంటే మీకు, మీరు ఎంత నమ్మకంగా ఉంటే అవతల వాళ్ళు కూడా మీకు అంతే నమ్మకంగా దొరుకుతారు. కానీ ఇలాంటివి మాత్రం చెయ్యొద్దు, చెయ్యకండి. ఎందుకంటే మనకు మంచి లైఫ్ ఉంది, హ్యాపీగా ఎంజాయ్ చేయండి, సినిమాలకు వెళ్ళండి, షికార్లకు వెళ్ళండి, అమ్మా నాన్న ఉన్నారు, సంక్రాంతులు వస్తాయి, దీపావళులు వస్తాయి, ఒక్క రెండు సార్లు ఫ్రెండ్స్తో కలిసామంటే ఖుష్ పటాక్ అంతా పోద్ది. వీకెండ్స్లో ఫ్రెండ్స్ని కలవండి. అంతేకాని అదేవతో మోసం చేసేసిందని చెప్పేసి అబ్బాయి ఆడెవడో మోసం చేసేసాడని అమ్మాయి కాలువలో దూకేయటాలు, ట్రైన్ కింద పడిపోవటాలు, బస్సుల కింద పడిపోవటాలు, విషం తాగేయటాలు, ఊరేసేసుకోవడాలు, మళ్ళీ సారీ అమ్మా నాన్న. అసలు సారీ అమ్మా నాన్న ఆ పదం చెప్పే అర్హత లేదండి. అమ్మా నాన్నకి మనం ఎందుకు సారీ చెప్పాలి? మనం ఎప్పుడు సారీ చెప్పకూడదు. ఎందుకంటే మనం ఏ తప్పు చేసినా వాళ్ళు ఏమనరు. కానీ ఇది తప్పు కాదండి, అబ్బాయి చేసిన శిక్ష వాళ్ళకి డైరెక్ట్. అతను ఏంటంటే వాళ్ళ కర్మ ఇంకది, వాళ్ళకి శిక్ష వేసి వదిలేశాడు. అందుకని దయచేసి ఇలాంటి ఇది సీరియస్ స్పీచ్ కాదు, నాకు చెప్పాలనిపించి చెప్తున్నాను. ఎందుకంటే ఒక్క నాలుగు రోజుల నుంచి ఓ ఫేస్బుక్ మొత్తం మోత మోత, మామూలు కాదు. చనిపోయాడు, ఇలా చేయకుండా ఉండాల్సింది భయ్యా అని చాలామంది పాపం ఎంత ఫీలింగ్ ఉంటే అలా చెప్తారు, భయ్యా నువ్వు ఇలా చేయకూడదని. అవును, అలా చేయకుండా ఉండాల్సింది. అవసరమైతే అమ్మాయిని రెండు పీకి వాళ్ళిద్దరికి ఏమైనా గొడవ ఉంటే నువ్వు ఎలా చేసావు, ఎందుకు చేసావు, ఎందుకు నచ్చలేదు, సో అలా చిన్న చిన్న గొడవలు ఓకే. చనిపోవటాలు ఏంటండి దారుణంగా, అమ్మాయిని చంపేయటాలు, లేదంటే అబ్బాయి అమ్మాయిని చంపేయటాలు, ఇలా ఇలా వేస్ట్, అలా చేయొద్దు ప్లీజ్. ఎందుకంటారు అలాంటివి మనకి సూట్ అవ్వ మన జనరేషన్కి. ఇది చాలా ఫాస్ట్ జనరేషన్, బోల్డ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి.
బోల్డ్ జాబ్స్ ఉన్నాయి, బోల్డ్ కాంపిటీషన్ ఉంది, పోటీ పడాలి. సో ఇవన్నీ చేసుకోవాలి తప్ప లవ్ చేస్తారు, లవ్ చేయకుండా ఎవ్వడూ ఉండడు. కానీ ఇంత సీరియస్గా తీసుకోవద్దు, ఎంతవరకు తీసుకోవాలో అంతవరకే. ఇప్పుడు లవ్ చేసి ఫెయిల్ అయిపోయి సూసైడ్ దాకా వెళ్ళి వెనక్కి వచ్చి వేరే మ్యారేజ్ చేసుకుని సక్సెస్ అయిన వాళ్ళు లేరా? ఉన్నారు, చాలామంది ఉన్నారు. ప్రతి ఒక్క లైఫ్లోని లవ్ ఫెయిల్యూర్ ఉంటుంది ఎప్పుడోకప్పుడు. మేబీ డిగ్రీలో లవ్ చేసి మ్యారేజ్ చేసుకుని సక్సెస్ అయినోడు కూడా టెన్త్ క్లాస్లో లవ్ ఫెయిల్యూర్ అయ్యే ఉంటాడు, అమ్మాయి కానీ అబ్బాయి కానీ. దయచేసి ఇలాంటివి చేయొద్దు. ఇది గ్యారంటీ. ఇది ఇది చూసి కొంతమంది అయినా మేబీ మారతారేమో అనుకుంటున్నాను. ప్లీజ్ ఈ విషయాన్ని మాత్రం దయచేసి అందరికీ షేర్ చేయండి. ఉంటాను, గుడ్ నైట్, బై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.